హాయ్ అండి. ఏంటి చూడగానే ఈడేంటి ఇంత బిర్యానీ ఇంత చికెన్ ముందు పెట్టుకొని కూర్చున్నాడు అనుకుంటున్నారా? ఈరోజు ఊరెళ్ళేసి వచ్చాము. వండుకునే ఓపిక లేక బిర్యానీ ఆర్డర్ పెట్టాను. తందూరి చికెన్ మండి. హాఫ్ పెడితే సరిపోదు అనుకొని ఫుల్ పెట్టాము. కానీ ఇంటికి వచ్చిన తర్వాత తెలిసింది ఫుల్ అంటే ఎంత ఉంటుందని. ఫుల్ అంటే మరీ ఎంత ఫుల్ అనుకోలేదు. చూడండి, చికెన్ పీసులు బకెట్ నిండా రైస్ పంపించారు.
చూడు బకెట్ అయింది, కనీసం 5 కిలోలు ఉంటుంది ఇందులో.
5 కిలోలు ఉంటుంది. 5 కిలోలు రైసు. ఇది యాక్చువల్గా ఒక ఫ్యామిలీ, ఒక 4-5 మెంబర్స్ ఉన్న ఫ్యామిలీ మొత్తం ఫుల్గా తినొచ్చు ఇది.
ఫుల్ ఫుల్ మంచి పెద్ద ఫ్యామిలీ తినొచ్చు.
సరే, ఎలాగో ఆర్డర్ పెట్టాము కదా, ఎందుకు వేస్ట్ చేయడం అనేసి ఈ బకెట్ ఛాలెంజ్ మేము తీసుకున్నాము, నేను బంగారం. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, ఫస్ట్ అయితే మీకు చికెన్ చూపిస్తాను. ఇది లెగ్ పీసు. చూడండి ఒక్కొక్క పీస్ ఎంత ఉందో
అది మొత్తం ఫుల్ ఫుల్ అది కోడి బ్రెస్ట్ ఉంది, బ్రెస్ట్ 2 కాళ్ళు బ్రెస్ట్
మొత్తం. ఇది ఫుల్ కోడి, ఇది మొత్తం ఉంది. ఇక్కడ చూడండి, బ్రెస్ట్ పీసు ఫుల్గా, బ్రెస్ట్ పీస్ అంటే ఫుల్ చికెన్ వచ్చింది. ఇది వచ్చి బ్రెస్ట్ పీసు, ఇది వచ్చేసి 2 లెగ్ పీసులు వచ్చాయి.
3 వచ్చాయి.
సో వింగ్స్ వచ్చాయి మొత్తం ఫుల్. ఇది ఫుల్ చికెను. ఇక్కడేమో బకెట్ రైసు. ఇప్పుడు ఇదంతా ఫినిష్ చేయాలి.
మొత్తం డైట్ అంతా తగ్గింది.
సో మన పాలసీ తెలుసు కదా, మన ఏంటి మన సిద్ధాంతం, కడుపు నిండా తినాలి.
food వేస్ట్ చేయొద్దు.
ఎన్నున్నా కూడా ముందు కడుపు నిండా తినేయాలి. మీరు వీడియో చూసి ఎంజాయ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నాకు ఈ ఇయర్ ఎలాగైనా కూడా 1 మిలియన్ సబ్స్క్రైబర్ కావాలి. ఓకే అండి, ఇక స్టార్ట్ చేద్దాం. ఆహాహా భోజనంబు వడ్డించు బంగారం, వడ్డించు వడ్డించు మన శ్రోతల కోసం. చూడండి చూడండి ఎంత ఉందో చూడండి రా, చూడండి రోయ్.
దీంట్లో కూడా చికెన్ రావాలి, ఎట్లుంటది అప్పుడు.
అండి
అసలు ఫస్ట్ ప్రోటీన్ తోటి స్టార్ట్ చేయి బావా.
టేస్ట్ అయితే అదిరిపోయింది. కాదు బంగారం, ఫస్ట్ ఎప్పుడైనా సలాడ్తో స్టార్ట్ చేయాలి
చేద్దాం.
ఫస్ట్.
అబ్బా స్మెల్ అయితే సూపర్ వస్తుంది, సూపర్ ఉంది స్మెల్.
వావ్, బాగా అదిరిపోయింది.
అంతకుముందు బార్కస్లో 1200 పెడితే అది ఎటు సరిపోదు అర్ధాకలి.
అవును
అది ఆ లెక్కన ఇది కూడా అంతే ఉంటది కావచ్చు అనుకున్నాం మేము.
అవునండి, ఇంతకుముందు బార్కస్లోకి వెళ్ళాము. బార్కస్లోకి వెళ్తే ప్లేట్ ఉంటుంది కదా, ఇప్పుడు మీ చికెన్ ఇది చూసారు కదా, ప్లేటు ఎంత ఉంటుంది.
ఈ ప్లేట్ అంత ఉంటుంది.
ఇప్పుడు ఈ బిర్యానీ ఎంత ఉందో చూసారు కదా, ఇది మొత్తం ఇటు సర్దుతారు. ఇలా ఇంత ప్లేట్లు వేసుకొస్తారు. కొంచెం బిర్యానీని పెద్ద ప్లేట్లో ఇలా సర్దుతారు. మనకు చూడడానికి ఏమనిపిస్తుంది అంటే అమ్మో ఇంత పెట్టారు అంటారు అనిపిస్తుంది కదా, ఆ మొత్తం తింటే ఏముండదు అక్కడ. కానీ వీళ్ళు నేను అలాగనుకుని ఫుల్ పెట్టాను. పెడితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంద్రా బకెట్ అని అడిగాను. ఇద్దరికి తెచ్చాడు అనుకున్నాను, వేరే వాళ్ళు అదంటే లేదు సార్ మీదే అన్నాడు. ఆహా అయింది ఈరోజు అనుకున్నాను నేను. ఇంకా
తక్కువ వస్తే బాధపడాలి కానీ ఎక్కువ వస్తే బాధపడుతున్నాం మనం చూడు.
అదే కదా.
ఒకసారి గుర్తుందా, కాకినాడ సుబ్బయ్య హోటల్ నుంచి పులిహోర తెప్పిస్తే
ఒక బిర్యానీ రైస్ ఎలా ఉందో టేస్ట్ చేద్దాం.
స్మెల్ అయితే అదిరిపోయింది.
అద్దరిపోయిందండి పులావ్ రైస్. ఇది బిర్యానీ అన్నా కానీ పులావ్ అద్దరిపోయింది.
mandi
mandi నేను ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, తిరుపతిలో ఉండే అన్ని రెస్టారెంట్లో తిన్నాను. mandi తిన్నాను, బిర్యానీ తిన్నాను, కానీ మండిలో ఇంత టేస్ట్గా ఎవరు చేయలేదు. అదిరిపోయింది. చికెన్ అయితే చూడండి, లిటరల్గా చూడండి, జ్యూసీ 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 జ్యూసీగా ఈ ఫ్లెష్ మామూలుగా లేదండి. కుమ్మేస్తాను. ఇంతకు మీరు లైక్ కొట్టారా? లైక్ కొట్టకపోతే లైక్ కొట్టండి. చూడండి, బా ఎలా ఉంది బంగారం?
మాటలు వస్తుంది, బాగుంది.
బంగారం మాటలు లేవంట, మాటలు కూడా రావట్లేదు ఇంత బిర్యానీ చూసే. ఓహో ఓ ఎస్, ఒక్క తడవ రైస్ ఫినిష్ చేశాను. మళ్ళీ రైస్ వేసుకునే లోపు ఈ బొచ్చు లెగ్ పీస్ పని ఏందో చూద్దాం. ఇది ఇందాక నుంచి అలుగుతుంది ఇక్కడ, ఏంట్రా నా పని చూడట్లేదు అని. దీన్ని ఫినిష్ చేస్తా.
ఒక ప్యాకెట్లో సూపు, రైతా అన్నీ వచ్చాయి, కానీ రైస్ చికెనే తిన్నాం, ఇంకా సూపులు అవన్నీ ఎందుకు వేస్ట్ కదా.
అవును,
నలుగురు ఐదుగురు ఉంటే మొత్తం ఖతమైపోయేది పాటికి.
ఎంత తిన్నా కూడా చికెన్ ఫినిష్ చేయగలిగామండి. రైస్ అంతా అలాగా ఉండిపోయింది. రైస్ ఉన్నా కూడా దాన్ని రేపు తినొచ్చు అని ఉంచాము. చికెన్ ఉంటే రేపు తినలేము, వేస్ట్ అయిపోద్ది. ముందు చికెన్ లేపేసాము. ఆ చికెన్ పీసులు అన్నీ తినేసేటప్పటికి నాకు అక్కడే కడుపు నిండిపోయింది మాకు. కాబట్టి అయినా బకెట్ రైస్ ఎవరు తింటాడు, ఎవరు తినలేడు. రైస్ వదిలేసాను. ఇంకా ఈ రైసు ఈ చికెన్ పీసు వీటితో ఫినిష్ చేస్తాను. చికెన్ అయితే కంప్లీట్ చేసాము. ఓకే,
పెరిగి అందులోంచి మంచిగా పార్టీ చేసుకుంటే మాత్రం ఇంటికి ఒక గెస్టులు 10 మంది గెస్టులు పిలిస్తే అల్ఫాహము ఇవి ఒక్కొక్క గ్రేవీ కర్రీ పెట్టుకుంటే 10 మందికి బేషుగ్గా ఫుల్గా అవుతుంది. అమ్మో కుస్తీ పడుతున్నా నేను దీంతో.
అది నా ప్యాకెట్.
అది మయోనీస్.
ఓ
ప్రాపర్గా ఏమేమి ఉండాలనో అన్నీ ఇచ్చారు వీళ్ళు. వాళ్ళు ఇస్తారు చూడు, చిన్న కటోరలో కొంచెం రైతా. ఇప్పుడు వచ్చింది.
ఏమున్నా నాకు లాస్ట్కు పెరుగు ఉండాలి.
పెరుగు ప్రియురాలు, పెరుగు ప్రియుల ఏమనాలి?
ఏదో ఒకటి అను. పెరుగు రాక్షసుని.
పెరుగు రాక్షసి, పేరుకే రాక్షసి. అక్కడ తినేది లేదు, ఏం లేదు, మొత్తం నేనే తినాలి. ఎప్పుడు ఆర్డర్ పెట్టినా. అయిపోయిందండి, నాది అయిపోయింది. మన రాక్షసి గారు ఇంకా తినాలి. ఆ పెరుగుతో ఫినిష్ చేస్తే తనది కూడా అయిపోతుంది. ఆ పెరుగుతో ఫినిష్ చేసే లోపల నేను ఒక మంచి పాట పాడతాను, చెవులు మూసుకొని వినండి. అందాల రాక్షసివే గుండెల్లో గుచ్చావే, కొడవలితో కసిగా మనసే కోసావే. ఇప్పుడు మీరు అందరూ చెవులు ఓపెన్ చేయొచ్చు.
పాడితే లైట్ ఎగిరిపోయి పోయి ఉంటుంది కనెక్షన్ వేడికి.
నా పాట దెబ్బకి లైట్ ఆగిపోయింది, ఇప్పుడే లైట్ వేసి వచ్చాను మళ్ళీ. ఇంకా పాడే ఓపికలు లేవు బంగారం, ఇంకా తిన్నా కదా ఫుల్గా.
కాదు కాదు, మళ్ళీ ఒకసారి లైట్ పోద్దామని చూద్దామా?
వద్దు,
చూద్దాం ప్లీజ్.
ఓకే. అందాల రాక్షసివే పోయిందా?
పోలే ఉంది.
గుండెల్లో గుచ్చావే, కొడవలితో కసిగా మనసే కోసావే. అమ్మా చాలు బంగారం, ఈ టైంలో ప్రయోగాలు వద్దు. అయిపోయిందా?
అయిపోయింది.
ఓకే అండి, చూసారు కదా ఈరోజు వీడియో. చికెన్ ఫినిష్ చేయగలిగాము, కానీ బకెట్ ఫినిష్ చేయలేకపోయాము. ఎవరు ఫినిష్ చేయలేడు, అది వదిలేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ వస్తాం.
ఒక్కరు ఇద్దరైతే ఫినిష్ చేయలేరు.
మీరు ఈ వీడియో ఇప్పటి వరకు చూసారంటే మీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చుంటుంది. నచ్చింది కాబట్టి ఖచ్చితంగా లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు ఇంకా ఎన్నెన్నో వస్తాయి.